ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి నుంచి ఎవరేమనుకున్నా సరే మేషరాశి వారికి వచ్చే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరమూ కాదు. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో మేషరాశి వారికి రేపటి నుంచి పట్టిందల్లా బంగారమే. ఈ రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఈ రాశివారు ఏ విధంగా అదృష్టవంతులు కాబోతున్నారు? ఈ రాశి వారికి ఉన్న ఆటంకాలన్నీ తొలగి మంచి అభివృద్ధిని పొందడం కోసం ఏ దేవతారాధన చెయ్యాలి? వీళ్ళు పాటించవలసిన చిన్న చిన్న పరిహారాలు ఏమిటి? ఈ రాశి వారికి రేపటి నుంచి కొన్ని గ్రహాల స్థితిగతుల మార్పుల వల్ల మీరు పట్టిందల్లా బంగారమే. ఈ రాశి వారు ఈ సమయంలో ఏ పని మొదలు పెట్టినా సరే మంచి శుభ ఫలితాలనే పొందుతారు. ఏ జన్మలో చేసిన పుణ్యమో కానీ ఈ రాశివారు చాలా అదృష్టాన్ని పొందబోతున్నారు. కెరియర్లో మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీరు ఏ లక్ష్యాన్ని చేరుకోవాలని కోరుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆర్థికంగా మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి డబ్బుకు ఎటువంటి లోటు లేని రోజులు రాబోతున్నాయి. ఈ రాశిలో పుట్టిన వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. వల్ల ప్రతి పనిలోనూ పట్టుదలగా చురుగ్గా ఉంటారు. మీకున్న తెలివితేటలు నైపుణ్యం వల్లే మీరు భవిష్యత్తులో చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. చాలా కాలం నుంచి ఇంట్లో ఏదైనా శుభకార్యం చెయ్యాలి అనుకుని ఏదో ఒక ఆటంకం వల్ల చెయ్యలేకపోయిన వాళ్ళు ఈ సమయంలో ఆ శుభకార్యాన్ని చెయ్యగలుగుతారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి అందులో చాలా అభివృద్ధిని పొందుతారు. ఈ సమయంలో మీరు చేసే వివాహ ప్రయత్నాలు కూడా చాలా సులభంగా నెరవేరుతాయి. విదేశాలకు వెళ్ళి చదువు పూర్తి చెయ్యాలి అనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మాత్రం ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు బాగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకు ఎంత దశ కలిసి వచ్చినప్పటికీ కూడా మీరు ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మీ స్వయంకృత అపరాధంతో నష్టాలు వస్తాయి. కాబట్టి మీ మేలు కోరే వారితో బాగా ఆలోచించే ఏ ముఖ్యమైన నిర్ణయమైనా తీసుకోండి. రాజకీయ నాయకులకు కూడా మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
ఈ రాశివారు మీ సంతానం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ సంతానం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే వాళ్ళ పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతు లభించడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. వైవాహిక జీవితంలో ప్రేమ, అన్యోన్యత పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అదనపు రాబడిని పొందుతారు. మీ ఆరోగ్యం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ రాశిలో ఉన్నవారు ఎవరైతే అప్పులతో బాధలు పడుతున్నారో అటువంటి వారి సమస్యలన్నీ ఈ సమయంలో తీరిపోతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశివారు చాలా కాలంగా కోర్టు కేసులతో బాధపడుతున్నట్లయితే ఈ సమయంలో మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ సమయంలో ఈ రాశివారు చేసే ఏ పనైనా సరే అద్భుతమైన విజయాలను ఇస్తుంది. ఇంతకు ముందు మీరు చేసే పనులు ముందుకు సాగక మీరు చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొని ఉంటారు. ఈ సమయంలో మీకు అటువంటి ఇబ్బందులు ఏమీ కలగకుండా వ్యాపార లావాదేవీల్లో అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. జాయింట్ వ్యాపారాలు చేసేవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు ఎప్పటికప్పుడే ఇద్దరూ చర్చించుకుంటూ ఉండాలి. లేదంటే వీటిల్లో కొంత నష్టం, కొంత మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు, సినిమా రంగం వారికి, కళారంగం వారికి చాలా బ్రహ్మాండమైన శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఘర్షణ పూరిత వాతావరణం ఉన్నప్పుడు ఈ రాశివారు మౌనంగా ఉండడమే మంచిది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కోపం తగ్గించుకొని శాంతంగా మాట్లాడడం మంచిది. ఈ రాశివారు తమ జీవితం ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నారో మీరు అలా మార్చుకునే మంచి సమయం ఇదే. ఎప్పటి నుంచో గృహ నిర్మాణం ప్రారంభించాలి అనుకునే ఈ రాశివారు ఈ సమయంలో గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితుల వల్ల లేదా ఏదైనా కారణాల వల్ల గృహ నిర్మాణం మధ్యలో ఆగిపోయినట్లయితే ఈ సమయంలో ప్రారంభించి పూర్తి చెయ్యగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా గృహప్రవేశ యోగం కనిపిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశివారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి అర్చన అభిషేకం చేయించుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. శివానుగ్రహంతో ప్రారంభించిన పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. శనేశ్వరుడి పూర్తి అనుగ్రహం కోసం మీరు చెయ్యవలసిన పరిహారం ఏమిటంటే ప్రతి శనివారం నవగ్రహాలకు నల్ల నువ్వులతో అభిషేకం చేసి నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. ప్రతిరోజు మీరు పూజ చేసుకున్న తరువాత నవగ్రహ స్తోత్రం పారాయణం చెయ్యండి. మీ జాతక రీత్యా ఏమైనా చెడ్డలున్నా కూడా తొలగిపోయి మీకు అంతా మేలు కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.